హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో అమరేంద్ర కోల్కతా వెళ్తాడు మనోహరి గురించి నిజాలు తెలుసుకోవడానికి. అక్కడికి వెళ్ళిన అమరేంద్రకి మనోహరి ఏడేళ్ల క్రితం ఇక్కడికి వచ్చిందని చెప్పి, తనకి సమూహ వివాహాల్లో పెళ్లి కూడా జరిగిందని చెప్పి అక్కడ వార్డెన్ చెప్తుంది. అప్పుడు అమరేంద్ర రాథోడ్ ఇద్దరూ కలిపి అక్కడ తెలుసుకోవడానికి పెళ్లి జరిగిన ప్రదేశానికి వెళ్తారు. ఈలోపు రణ్వీర్ దగ్గరికి వెళ్ళి రణ్వీర్ని అడుగుతారు, ఇక్కడ ఒక సమాజంలోని మనోహరికి పెళ్ళయిందని ఇక్కడ మాకు తెలిసింది అని చెప్పి, మీకు ఇక్కడ అన్ని ప్రదేశాలు తెలుసు కాబట్టి మీరు మాతో వచ్చి కొంచెం ఆ విషయాలు తెలియజేయాలని చెప్పి అడుగుతారు. దానికి రణ్వీర్, ఏంటి అమరేంద్ర నాకు చెప్పకుండా ఇన్ని రోజులు వచ్చారు, నాకు ముందే చెప్పుంటే నేనే రిసీవ్ చేసుకునేవాడిని కదా అని చెప్పి అమరేంద్ర అడుగుతాడు. ఏ విషయం తెలియకపోవడంతో తర్వాత విషయం తెలిసాక షాక్ గురవుతాడు. అప్పుడు అక్కడ ఉన్న పనివాడు వచ్చి అమరేంద్ర దగ్గర మాట్లాడతాడు, మా రణ్వీర్ బాబుకు కూడా అక్కడే పెళ్ళయింది అని చెప్పి. అప్పుడు రణ్వీర్ని అమరేంద్ర అడుగుతాడు, మీకు తెలుసా అక్కడ పెళ్ళైనప్పుడు మీరు ఆ మనోహర్ని ఎక్కడన్నా చూసారని చెప్పి. లేదు, నా పెళ్లి హడావిడిలో ఎక్కడా నేను మనోహర్ని చూడలేదు అని అంటాడు. అప్పుడు దానికి అమరేంద్ర అవును మీరు బిజీగా ఉండుంటారులే అని అంటారు. మీకు ఏమైనా పని ఉంటే చూసుకోండి, మాకు అడ్రస్ చెప్తే చాలు, మేమే వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటాము అని చెప్పి అంటారు. లేదు నాకేం పని లేదు, నేను మీతో వస్తానని చెప్పి అమరేంద్రతో పాటు వెళ్ళడానికి రెడీ అవుతాడు రణ్వీర్. ఈ లోపల ఏదో పని ఉందని లోపలికి వెళ్ళి మనోహరికి ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాడు. ఇక్కడికి అమరేంద్ర వచ్చాడని చెప్పి, నీ గురించి తెలుసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పి, నువ్వు వెళ్ళిన అనాథాశ్రమానికి వెళ్ళావని చెప్పి, అక్కడ నీకు పెళ్ళైందని అక్కడ వార్డెన్ చెప్పిందని చెప్పి కూడా చెప్తాడు. అప్పుడు మనోహరి టెన్షన్ పడిపోతుంది, ఏంటి అమరేంద్ర నా గురించి తెలుసుకోవడానికి వెళ్ళాడా అని చెప్పి, ఇక్కడ ఏం తెలియనట్టు బయలుదేరి వెళ్ళాడు, తీరా చూస్తే నా గురించి తెలుసుకోవడానికి వెళ్ళాడా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా రణ్వీర్ అమరేంద్ర ఇద్దరు కలిపి ఆ పెళ్లి జరిగిన సమాజం దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఆఫీసర్ని అడుగుతారు, ఇక్కడ మీకు ఏడేళ్ళ క్రితం పెళ్ళైన వాళ్ళ లిస్ట్ అంతా మాకు ఫైల్స్ రూపంలో తీసుకొచ్చి ఇస్తారా అని చెప్పి. దానికి సరే సార్ అని చెప్పి అక్కడ ఉన్న ఆఫీసర్ లోపలికి వెళ్ళి ఫైల్స్ అన్నీ తీసుకొచ్చి అమరేంద్ర ముందు పెడతాడు. అక్కడ రణ్వీర్ మనోహరిల పెళ్లి కార్డు చూస్తారు. అక్కడ టేబుల్ మీద రణ్వీర్ మనోహరిల పెళ్లి సర్టిఫికేట్ పెడతారు. ఈలోపు వేరే సర్టిఫికేట్స్ చూస్తూ ఉంటాడు అమరేంద్ర, కానీ అక్కడ ఇంకా వాళ్ళ సర్టిఫికేట్ చూడు. రణ్వీర్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏం జరుగుతుందో చూడాలి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో.